ఓం నమస్య శ్రీమాత మిత్రులందరికీ నమస్కారం అండి మనం అద్భుతమైన తంత్రంలో ఈ రోజున పట్టిందల్లా బంగారం అంటే మనం ఏ పని చేపట్టినా సరే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనుకునే వారికి ఈ అండి ఇది ఉప్పుతో సముద్ర ఉప్పు రాతి ఉప్పు కళ్ళు ఉప్పు దొడ్డుప్పు మనం ఏ పేరుతో పిలుచుకుంటామో ఒక్కొక్క ప్రాంతం బట్టి ఆ ప్రాంతాన్ని బట్టి మనం చేసుకోవచ్చు ఎవరైనా చేయొచ్చు ఇందుట్లో పురుషులు చేయాలి స్త్రీలు చేయాలి అనేది ఏమీ లేదు ఎవరైనా చేయొచ్చు మిత్రులందరికీ వినభం ఏంటంటే ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ శివభిషందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖర్చు కాకుండా మీకు అద్భుతమైన అందరంగా ఈ ఉప్పుని చెప్తున్నాము ఉప్పు సాక్షాత్ లక్ష్మీదేవి ఏం చేయాలి ఎలా చేయాలి ఇప్పుడు మీకు చెప్తాను నేను మీరు ఏం చేయాలంటే ఇలా కొత్త క్లాత్ రెడ్ క్లాత్ తీసుకోండి కొత్త తోడు కొనుక్కోండి అలాగే ఉప్పు ఇలా ఉప్పు తీసుకోండి ఈ ఉప్పు అంటే నేను సపరేట్గా చూపిస్తున్నాను మీకు నేను ఇలా క్లాత్లో వేయండి మనం చేసే పని ప్రతిదీ కూడా సక్సెస్ అవ్వాలి మనం పట్టుకున్న దానిలో బంగారం కావాలని సామెత ఉంది కదా దాని గురించి ఇలా ఉప్పుని ఏం చేయాలి ఇలా రెడ్ కలర్ క్లాత్లో కొద్దిగా ఉప్పు తీసుకోండి ఎక్కువ కూడా అవసరం లేదు మంగళవారం మంగళవారం నాడు రాత్రిపూట ఈ ఉప్పుని మూటగా కట్టి మూట అంటే నేను మా మామూలు మీకు చూపిస్తున్నాను నేను మూట కట్టడం లేదు మూట ఎలా కట్టాలో మీకు తెలుసు కదా ఇలా మూటగా కట్టండి చిన్న క్లాత్లో తీసుకోండి ఇది ఎప్పుడు చెయ్యాలి ఎలా చెయ్యాలో కూడా మీకు చెప్తున్నాను ఎరుపు రంగు క్లాత్ మొటగా కట్టి ఇంటి ముందు సింహద్వారం ఉంది కదా మీ సింహద్వారం ముందు తగిలించండి ఖచ్చితంగా ద్వారం ముందు తగిలించండి తగిలిస్తే ఇది బుధవారం ఉదయాన్నే ఉప్పు ఈ ఉప్పు ఉంది కదా మూట కట్టిన ఉప్పు ఈ ఉప్పుని తీసుకొని మీ ఇంటి దగ్గర ఏదైనా పూలకుండి ఉన్న చెట్టు ఏదైనా ఉన్న చెట్టు మొదలు వేసేయండి ఇంకేం చేయాల్సిన అవసరం లేదు మీరు ఇది ఇలా చేస్తే ప్రతి మంగళవారం నైటు ఎర్ర రాత్రి మూటగట్టి బుధవారం నాడు ఈ ఉప్పుని సూర్యోదయానికి సూర్యోదయం అవుతున్న టైంలో ఈ ఉప్పు తీసి మొక్క మొదల్లో వేసి దేవుడి సంకల్పం చెప్పుకుంటే మీరు పట్టుకున్నదల్ల బంగారం అవుతుంది చాలా చిన్న తంత్రం చేసే పనుల్లో విజయం సాధించాలి అంటే ఇది అద్భుతంగా పనిచేస్తుంది ఇది చిన్న తంత్రం అలాగే అద్భుతంగా పనిచేసే తంత్రం అలాగే చాలామంది మిత్రులు ఒక ఉప్పు గురించి అడిగారు నెక్స్ట్ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం ఇది ఈ చిన్నతంత్రాన్ని మీరు ఆచరించండి మంగళవారం నాడు రాత్రిపూట ఎర్రటి క్లాత్లో ఉప్పుని కొంచెం ఉప్పు తీసుకొని మూటగా కట్టి పైన కట్టండి తర్వాత బుధవారం ఉదయాన్నే ఆ ఉప్పుని చెట్టు మొదలలో వేయండి అనుకున్న పనులు పట్టిందల్లా బంగారంగా అవుతుంది ఈ క్లాత్ని మీరు ఈ పని అవ్వలేదు మళ్ళీ నెక్స్ట్ మంగళవారం సాయంత్రం మళ్ళీ ట్రై చేయండి అలా చేస్తూనే ఉండండి ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మళ్ళీ ఇదే క్లాత్ వాడాలా అంటే కొత్త క్లాత్ వాడాలి ఇది ఇరవై ఐదు రూపాయలు అవుతుంది జాకెట్ ముక్క దొరికితే ఇరవై ఐదు రూపాయలు అవుతుంది క్లాత్ చిన్న ముక్క చిన్న మూట పెద్ద కూడా కాదు కొద్దిగా మూట కట్టుకుంటే ఇంత ఇంత పోయినా చాలు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇది ప్రయోగపూర్వకంగా చేసింది ఆచరించండి ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి పది మంది మిత్రులు షేర్ చేయండి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి చాలామంది మిత్రులు అడుగుతున్నారు ఏమంటే శ్రీనివాస్ గారు ఈ రిపీటెడ్ టాపిక్స్ అడుగుతున్నారు నా వీడియోస్ మీకు అంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి మీకు ప్రతి వీడియో వస్తుంది ఈ ఓం నమ శివాయ శ్రీమాత్రి నమ నెక్స్ట్ వీడియో మనం ఉప్పు గురించి చెప్పుకుందాం అది కూడా అద్భుతమైన తంత్రమే మీకోసం మళ్ళీ విడిచేస్తాను ఓం నమ శివ శ్రీమాత